హాయ్ అండి, శ్రీనివాస నుంచి నేను పార్థని. tomatoaavakaya స్టవ్ మీద పెట్టక్కర్లేదు, ఉడకపెట్టక్కర్లేదు. టమాటో ఈ కార్తీక మాసంలో వనభోజనాలకి దానికి చాలా బాగుంటుంది. వెల్లుల్లి అవి అవసరం లేకుండా చాలా బాగా ఉంటుంది ఆవకాయ. కావాలి అనుకున్న వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు, కానీ కార్తీక మాసంలో ఇది సోమవారాలకి వాటికి ఈ అల్లం వెల్లుల్లి లేకుండా ఈరోజు నేను చాలా సింపుల్గా tomatoaavakaya చూపిస్తున్నాను. టమాటోలు అర కేజీ తెచ్చి మెత్తబడినవి పక్కన తీసి గట్టిగా ఉన్న ముక్కలు శుభ్రంగా తుడిచి ఆరబెట్టి ముక్కలు చేసుకున్నాను. ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఆవుపిండి, ఒక గ్లాసుకి కొంచెం ఉప్పు, అలాగే ఒక గ్లాసు పెద్ద గ్లాసు నూనె. ఆ నూనె వేరుశనగ నూనె అవ్వచ్చు, పల్లీ నూనె అవ్వచ్చు, నువ్వుల నూనె అయినా అవ్వచ్చు, అది మీ ఇష్టం బట్టి ఉంటుంది. ఇంగువ, పోపు సామాన్లు. ఇప్పుడు టమాటో శుభ్రంగా కడిగేశాను కదా, ఆ లోపల తెలుపు చూసుకోండి, పురుగు లేకపోతే చక్కగా చిన్న చిన్న ముక్కలు అంటే 4, 2, 8 ముక్కలు చొప్పున చూసుకోండి. తీసి అన్నీ ఒక డిష్లోకి తీసుకోవాలి. ముక్కలన్నీ డిష్లో వేసుకొని పసుపు వేసి తర్వాత ఉప్పు ఆవపిండి చక్కగా వేసుకోవాలి. ఉప్పు, ఆవపిండి, పసుపు ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోవాలి. తర్వాత మెంతులు ఎర్రగా వేయించిన మెంతి పొడి అది కూడా ఒక స్పూనున్నర మీ చూసుకోవాలి కారాన్ని. ఇప్పుడు ఏంటంటే మనం టమాటోని బట్టి ఇవన్నీ మాట, పులుపుగా ఉంటే టమాటో ఆవపిండి కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా పైనుంచి కింద నుంచి ముక్కకి మొత్తం పట్టేటట్టు మెంతి పిండి, ఆవపిండి, కారం, ఉప్పు అన్నీ పైనుంచి కింద నుంచి చక్కగా కలుపుకోండి. ఇవి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారండి, పిల్లలు పెద్దలు. ఇవి వేడివేడి అన్నంలోకి ఆవకాయ ఊరిన తర్వాత, అలాగే బ్రేక్ఫాస్ట్ అన్నిట్లో, టిఫిన్స్ అన్నిట్లో కూడా ఉప్మాకు కానీ, అలాగే పొంగలికి కానీ, వడ, దోశ, ఇడ్లీకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద నూనె పెట్టుకోవాలి. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనెలో ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ చక్కగా నూనె మరిగిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ చిటపటలాడిన తర్వాత ఆ ఎండుమిర్చి కూడా చక్కగా ఎర్రగా వేగితే ఈ టమాటో ఆవకాయలో అవి చక్కగా ఊరి మనం అన్నంలో నంచుకొని నోటితో కొరుక్కు తింటే చాలా బాగుంటుందండి ఆవపిండితో ఊరి. ఇలాగా పోపంతా మనం చక్కగా అయిన తర్వాత ముందు ఆ ఎండుమిర్చిని ఆవకాయలో వేసేసుకొని నూనె కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ టమాటో ఆవకాయలో వేసుకోవాలి. లేదు అంటే ఆవకాయ నల్లబడుతుంది. అందుకు కొంచెం వేడి తగ్గిన తర్వాత నూనె వేసుకోండి. ఇది నువ్వుల నూనె వాడుకోవచ్చు. టమాటోలు పులుపున్నా కూడా ఈ ఆవకాయకి 1 లేదా 2 నిమ్మకాయను సైజుని బట్టి రసం అయితే పిండి వేసుకుంటే ఈ టమాటోలు ఆ నిమ్మరసంలో ఊరి ఈ ఆవాలు పిండి వేసాం కదా, అలాగే కారం, ఉప్పు ఇవన్నీతో ఊరిన తర్వాత ఈ tomatoaavakaya రుచి ఉంటుందండి. ఆహా ఏమి రుచి అంటారు. ఇప్పుడు చల్లారిన తర్వాత నేనైతే అందులోకి పోసాను.
చాలా సులువుగా పెట్టుకోవచ్చండి. స్టవ్ మీద ఉడికించే అవసరమే లేదు అసలు. పిల్లలు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఊరిన తర్వాత ఆ ముక్క నోటితో నవిలి తింటున్నప్పుడు అన్నంలో చాలా బాగుంటుంది. ఇది కార్తీక సోమవారాలకు కానీ లేదు వనభోజనాలకు వెళ్తున్నప్పుడు కానీ ఇలాగ ఇన్స్టెంట్గా మీరు ఈ tomatoaavakaya చేసుకుంటే రుచి అద్భుతము, అమోఘం. చక్కగా నెల రోజులైతే ఉంటుందండి ఈ పచ్చడి. లేదు అనుమానం ఉన్నవాళ్ళు చక్కగా దీన్ని ఎయిర్టైట్ డబ్బాలో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఎక్కడ బూజు రాని వాసన కానీ రాదు. కాయ చక్కగా గట్టిగా ఉన్న కాయ అయితే ముక్క చాలా బాగుంటుంది. మెత్తబడిన కాయతో మాత్రం ఈ ఆవకాయనైతే పెట్టుకోకండి. ప్రతి ఒక్కరూ ఈజీగా ఈ tomatoaavakayani పెట్టుకోవడానికే ఇష్టపడతారు. దోస ఆవకాయ కానీ tomatoaavakaya కానీ చాలా బాగుంటాయి. సమ్మర్లో ఆవకాయలు పెట్టుకున్నాం కదా, 3 నెలలు దాటిపోయింది. ఇప్పుడు కొత్త ఆవకాయలు పాతపడ్డాయి. ఇప్పుడు ఇలా కొత్త కొత్త రకాలుగా ఆవకాయలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉసిరి ఆవకాయని, చింతకాయని, టమాటో పచ్చళ్ళు ఇలా రకరకాలుగా చేసుకొని మన జిహ్వరుచిని పెంచుకోవాలి. ఎన్ని రకాలుగా చేసుకున్నా ఆత్మారాముడు శాంతించాలి కదండి. ఇది చేసినా మన కడుపులో తినడానికే అన్ని రకాల రుచులు కూడా. నేను చేసిన ఈ Instanttomatoavakaya నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, హైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.